X plus C is a final answer. Hi everyone, welcome back to R S Academy. This is Ravi. ఈరోజు మోస్ట్ ఇంపార్టెంట్ సమ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టూడెంట్స్. చాలా అంటే చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తెలుగు మీడియం స్టూడెంట్స్ని ఎవరికైతే మ్యాథ్స్ రాదు వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఫార్ములాస్, స్టెప్స్ ఈజీగా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది కాబట్టి లైక్ చేయండి. లైక్ చేస్తే ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళ వరకు రీచ్ అవుతుంది. ఓకే, మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ క్వశ్చన్స్ మీ వరకు వస్తాయి. అండ్ మిగతా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కావాలా, chapter name and R S Academy search చేయండి, కనిపిస్తాయి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను స్టూడెంట్స్, క్లిక్ చేసి చూడండి. ఓకే, మీ యొక్క అభిప్రాయం అనేది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేస్తే we feel very happy. Okay, ఇప్పుడు ఈ సమ్ చాలా ఈజీగా చెప్తాను స్టూడెంట్స్. ఈ సమ్ మీకు అర్థం కావాలంటే ఒక చిన్న ఫార్ములా చూడండి. పైది న్యూమరేటర్ అంటాము, కింద డినామినేటర్ అంటాము. న్యూమరేటర్ అంటే ఇలాగా N R is equals to A పెట్టుకోండి, అండ్ డినామినేటర్ అనుకోండి డి బై డిఎక్స్, మనం డినామినేటర్కి డి పెట్టాలి, ప్లస్ బి డినామినేటర్. ఈ ఫార్ములా మైండ్లో పెట్టుకోండి. ఏంటి, పైన వాల్యూ న్యూమరేటర్ అంటాము, అందుకే numerator N R is equals to A, derivation of denominator అంటే డి ప్లస్ బి డి అన్నట్టు, రైట్? ఇప్పుడు ఈ ఫామ్లోకి సబ్స్టిట్యూట్ చేసుకుంటే మీకు వన్ మార్క్ వస్తుంది సింపుల్గా. హండ్రెడ్ పర్సెంట్ వన్ మార్క్ ఇవ్వాలి. ఓకే, సో న్యూమరేటర్ అంటే ఏంటి తీసుకోండి, two cos x plus three sine x. ఇక నేను న్యూమరేటర్ రాసేసాను. A is equals to is equals to A పెట్టుకోండి, and d by dx of denominator. Denominator ఏంటి, కిందది four cos x plus five sine x plus b పెట్టుకుని డినామినేటర్ అంటే కింద రాసుకోండి four cos x plus five sine x ఇలా పెట్టుకోవాలి. ఓకే, మనము ఈ వాల్యూ ఫైండ్ అవుట్ చేసి అది ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తాం. ఫైండ్ అవుట్ చేయడం అంటే ఏంటంటే దీని డెరివేషన్ అప్లై చేయడము, ఏ వాల్యూస్ బి వాల్యూస్ కనుక్కోవడం. ఓకే, సింపుల్, ఏం లేదు. అయితే మీకు ఫార్ములాస్ ఫస్ట్ తెలుసుకోవాలి. అయితే ఈ స్టెప్ అంటే ఇది ఇది యాక్చువల్ రాసేసుకోవచ్చు. ఇక్కడ దీన్ని డెరివేషన్ అప్లై చేయాలి, దీన్ని డెరివేషన్ అప్లై చేయాలి. అయితే డెరివేషన్స్ నాలెడ్జ్ కావాలి కాబట్టి ఇస్తాను చూడండి. Derivation of d by dx of cos ఎక్స్కి apply చేసామనుకోండి, మైనస్ సైన్ ఎక్స్, అంటే కాస్ ఎక్స్కి అప్లై చేస్తే వస్తుంది మనకి మైనస్ సైన్ వస్తుంది. ఇది ఫార్ములా కాబట్టి నేను బాక్స్ వేసుకుంటున్నాను.
ఓకే, అదేవిధంగా d by dx of sine ఎక్స్కి apply చేస్తే మనకేమొస్తుంది? కాస్ ఎక్స్ వస్తుంది. ఓకే, డెరివేషన్ ఎప్పుడైతే సికి చేస్తామో, C in the sense C అంటే ఇక్కడ సి, అది కాట్ ఉండొచ్చు, లేకపోతే ఏమో కాట్ కొసెక్ అంటే కాస్ ఉండొచ్చు, దేనికైనా సరే అది సి కదా. అప్లై చేస్తే మనకి ఇలా నెగిటివ్ వాల్యూ వస్తుంది, మైండ్లో పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఇది సబ్స్టిట్యూట్ చేసుకోండి యాస్టీస్గా. So two cos x, two cos x plus three sine x is equals to a d by dx కదా, d by dx of cos ఎక్స్కి apply చేస్తే ఏమొస్తుంది? Minus sine x, minus sine x. ఈ ఫోర్ యాస్టీస్ ఇక్కడ రాసేసుకోవచ్చు. ఓకే, ఇంకా చెప్పాలంటే మీరు ఇలా రాసుకోండి, ఇలా అయితే కరెక్ట్గా ఉంటుంది. మైనస్ ఫోర్ ఇలా కరెక్ట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ ప్లస్ ఫైవ్ యాసిస్ రాసేసుకోండి. సైన్కి డెరివేషన్ ప్లస్ ఏమొస్తుంది? కాస్ ఎక్స్ ఇలా వచ్చింది స్టూడెంట్స్. ఓకే, ప్లస్ బి, ఇది యాసిడ్ వేసుకోండి, దీనికి ఏం మనకు సమస్య లేదు. Cos x plus five sine x ఇలా వస్తుంది. Okay, any doubts? So ఇలా మనకి ఇగో చూడండి, ఇక్కడ దాకా రాస్తే మనకి వన్ మార్క్ ఇస్తాడు, ఇంకా ఇది రాశారనుకోండి ఇంకొక వన్ మార్క్ వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం కంపేర్ చేసేసుకోవాలి. Okay, compare the coefficient of cos and sine. So చూడండి, కంపేర్ కోఎఫిషియంట్స్ ఏది ఫస్ట్ సైన్ ఎక్స్ తీసుకోండి, కొన్ని కాస్ ఎక్స్ ఏదైనా పర్లేదు. Sine x on both sides, right. ఇప్పుడు సైన్ పక్కన ఏముంది? ఇక్కడ సైన్ పక్కన మనకి త్రీ, ఈ పక్కన వాల్యూస్ కావాలి మనకి, త్రీ తీసుకోండి, is equals to ఇక్కడ సైన్ పక్కన ఏముంది? Minus four, minus four a దీనికి వస్తుంది, దీనికి వస్తుంది. ఇక్కడ మనకి సైన్ వాల్యూస్ ఏమున్నాయి ఇవి చూడండి, పక్కన ఏముంది? ఫైవ్ ఉంది, ఫైవ్ బి, ఫైవ్ బి ఇలా వస్తుంది. ఇలానే ఇంకో లైన్ రాసుకోవాలి చూడండి, Compare coefficients of cos x on both sides, లేదా ఇక్కడే sine x and cos x రాసుకోండి, ఏం కాదు. కాస్ పక్కన ఏముంది? టూ ఉంది, కాబట్టి టూ is equals to ఇక్కడ కాస్ పక్కన ఏముంది? ఫైవ్ ఉంది, ఫైవ్ ఏ తీసుకోవాలి, ఫైవ్ ఏ ప్లస్ ప్లస్ ఇక్కడ కాస్ పక్కన ఏముంది? ఫోర్, ఫోర్ బి, ఇంకో కాస్ పక్కన ఫోర్ మాత్రం ఉంది, ఫోర్ బి అది తీసుకోవాలి, ఫోర్ బి. ఇది ఫస్ట్ ఈక్వేషన్, ఇది సెకండ్ ఈక్వేషన్. ఈ రెండు ఈక్వేషన్స్ మనం సాల్వ్ చేసుకుంటే ఏ వాల్యూ బి వాల్యూ వస్తుంది. కాబట్టి Solving first and second equation. ఇది మాత్రంకి రోమన్ నెంబర్ వన్ పెట్టుకోండి. Okay, so first and second equation solve చేద్దాం. ఫస్ట్ ఈక్వేషన్ ఏంటి తీసుకోండి, minus four a plus five b is equals to three. Okay, next ఇది ఫస్ట్ ఈక్వేషన్ అయినా పర్లేదు, సెకండ్ ఈక్వేషన్ పెట్టుకుని పర్లేదు, ఏదైనా పెట్టుకోవచ్చు, ఏం కాదు, కంగారేం లేదు. నెక్స్ట్ చూడండి, five a plus five a చూడండి plus four b is equals to two. ఇప్పుడు ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడేమో సారీ ఇక్కడ ఫోర్ ఉంది, ఇక్కడేమో ఫైవ్ ఉంది, రైట్? ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ ఫోర్ ఉంది. సో ఏది క్యాన్సిలేషన్ అవ్వదు కాబట్టి ఏ పక్క ఉన్నది ఫైవ్, ఫైవ్ నెంబర్తో దీన్ని మల్టిప్లై చేద్దాము. ఇక్కడ ఏ పక్కన ఫోర్ ఉంది, ఈ ఫోర్ నెంబర్తో దీన్ని మల్టిప్లై చేద్దాం. కాబట్టి చూడండి, first equation equation one equation వన్కి ఈక్వేషన్ వన్కి ఫైవ్తో మల్టిప్లై చేద్దాం. ఫస్ట్ ఈక్వేషన్ వచ్చేసి ఫైవ్తో మల్టిప్లై చేద్దాం. సెకండ్ ఈక్వేషన్ వచ్చేసి మనము ఫోర్తో మల్టిప్లై చేద్దాం. సో వేసుకోండి ఇలాగా. సో ఫైవ్ ఫోర్ జార్ ఎంత, ట్వంటీ. కాబట్టి minus twenty a plus five five jar twenty five b is equals to five three jar fifteen. ఇలాగా ఇక్కడ చూసుకోండి, four four into five four five jar twenty కాబట్టి twenty a plus four four jar sixteen, sixteen b is equals to four two jar eight, eight ఇలా రాసుకోండి. Okay right, any doubts? So కిందకి పైకి ఏం ఈక్వేషన్స్ ఏం కాదు, అది మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే మనకి చూడండి ఇది ప్లస్ మైనస్ క్యాన్సిల్ అయిపోతుంది కాబట్టి ఇలాగ వేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ ట్వంటీ ఫైవ్ ప్లస్ సిక్స్టీన్ ఎంత మనకి, forty one b is equals to, ఇక చూడండి fifteen plus eight twenty three వస్తుంది ఇక్కడ. సో మనకి forty one b is equals to twenty three వస్తుంది. ఈ ఫార్టీ వన్ అవతలకు వెళ్ళింది అనుకోండి, ట్వంటీ త్రీ ఇదిగోండి. ఈ ఫార్టీ త్రీ అవతలకు వెళ్ళింది అనుకోండి, సారీ ఫార్టీ వన్ ఇదిగోండి ఫార్టీ వన్ ఇలా వచ్చింది. సో బి వాల్యూ ఏంటి, twenty three by forty one వచ్చింది. ఓకే, ఒక లైన్ తీసుకోండి. ఓకే, ఇప్పుడు చూడండి b is equals to twenty three by forty one తీసుకుని వెళ్ళి రెండిట్లో ఏదైనా ఒక ఈక్వేషన్ వేసుకోవాలి. ఓకే, దానికోసం సింపుల్ ఏం లేదు, సబ్స్టిట్యూట్ B is equals to ఎంత ఉంది? Twenty three by forty one in equation two. ఇక్కడ టూ ఉంది కాబట్టి టూ అని పెట్టాను, మీరు ఈక్వేషన్ వన్లో వస్తే వన్ పెట్టుకోండి, ఏం కాదు, nothing to worry. So five A plus four B is equals to two వేసుకోండి. Five A plus four B is equals to two. ఇప్పుడు బిలో మనము ఇది వేసుకోవాలి. అంటే చూడండి ఈక్వేషన్ రాసుకుంటాం చూడండి, five A plus four four B బదులు ఇది రాసుకోండి, twenty three by forty one is equals to two. Okay, ఇప్పుడు ఏమవుద్దంటే చూడండి, ఫోర్ ఇంటూ ట్వంటీ త్రీ ఏమవుద్ది? నైంటీ టూ వస్తుంది. కాబట్టి ఈ ఈక్వేషన్లో వేసుకుంటాను, five A is equals to is equals to అప్పుడే వద్దులేండి, five A plus four into twenty three ఎంత వస్తుంది? Ninety two by forty one is equals to two ఇలా వచ్చింది. అంటే ఫోర్ ఇంటూ ట్వంటీ త్రీ ఏమవుతుంది మనకి? నైంటీ టూ అయింది. ఇప్పుడు ఇది అవతల పంపించుకోండి, అప్పుడు ఏమొస్తుంది అంటే five A is equals to అవతలకి వెళ్తే two minus ninety two by forty one. ఎందుకంటే ప్లస్ ఉంది కదా, అది అవతలకి వెళ్తే నాకు మైనస్ వచ్చింది, గమనించండి. ఓకే, అంటే ఇప్పుడు మనకి ఎల్సిఎం చేసుకోవాలి. ఫార్టీ వన్ ఇంటూ టూ ఎంత వస్తుంది మనకి? తీసుకోండి, five A is equals to eighty two minus ninety two by forty one ఇలా వస్తుంది. సో ఫైవ్ ఏ ఇదిగోండి, five A is equals to eighty two minus ninety two అంటే minus ten by forty one. Five into two అంటే మనకి A is equals to minus two by forty one. ఇది మనకి A value. Okay right, B value ఏంటి? B is equals to twenty three by forty one. ఇది మనకి B value. Okay, B value. ఇప్పుడు ఏ వాల్యూ బి వాల్యూ చేసుకోవాలి, సబ్స్టిట్యూట్ ఇన్ the Roman number వన్లో వేసుకుందాం. Okay, so substitute A and B values అంటే సబ్స్టిట్యూట్ Substitute a and b values. మీరు a is equals to value, b is equals to value రాసుకోండి, ఏం కాదు. వాల్యూ ఇన్ ఈక్వేషన్ వన్ ఇలా వేసుకోండి, రోమన్ నెంబర్ వన్ వేసుకోండి. సో ఈక్వేషన్ తీసుకోండి, two cos x two cos x plus three sine x is equals to a value ఏంటి, ఏ వాల్యూ చెప్పండి, minus two by forty one. ఇది రాసుకోండి, minus four sine x plus five cos x plus b. ఇది యాజ్ రాసేసుకోవచ్చు. బి వాల్యూ ఏంటి, twenty three by forty one. ఇది యాజ్ రాసేసుకోండి, four cos x plus five sine x. ఇది రాసుకున్నాను. ఇవి అంటే నాకు ఇప్పుడు two cos x plus three sine x ఏమొచ్చింది నాకు, నాకు ఈ వాల్యూ వచ్చింది. ఇప్పుడు తీసుకెళ్ళి ఎక్కడ వేసుకోవాలి, ఈ పైన క్వశ్చన్లో వేసుకోవాలి. సో క్వశ్చన్ తీసుకోండి, integration of question two cos x plus three sine x by four cos x plus five sine x of dx is equals to ఇది క్వశ్చన్. అయితే గమనించండి, ఇంటిగ్రేషన్ ఇంటిగ్రేషన్ ఇదిగోండి ఈ లైన్ ఉంది కదా, ఇది రాస్తున్నాను అనుకోండి, డిఎక్స్ లాస్ట్లో పెట్టుకోండి, four cos x plus five sine x. చూడండి, four cos x plus five sine x, four cos x plus five sine x. Okay, ఇది ఇప్పుడు ఈ పై వాల్యూ మనకి ఏమొచ్చింది, ఇది వచ్చింది, ఇది వచ్చింది కాబట్టి రాసేసుకోండి, minus two by forty one minus four sine x plus five cos x plus twenty three by forty one four cos x plus five sine x ఇలా వేసుకోవాలి. మీకు కన్ఫ్యూజన్ వద్దు. Two cos x plus three sine x ఇది కూడా ఇదే కదా, దీని మొత్తం మనకి ఏమొచ్చింది, ఈ వాల్యూ మొత్తం వచ్చింది. ఈ వాల్యూ తీసుకెళ్ళి ఈ ప్లేస్లో వేసుకున్నాం. డిఎక్స్ డిఎక్స్ డినామినేటర్ డినామినేటర్ ఇదిగోండి. ఓకే, ఇప్పుడు ఇంటిగ్రేషను డిఎక్స్ దీనికి వస్తుంది, ఇంటిగ్రేషను డిఎక్స్ దీనికి కూడా వస్తుంది. వేసుకోండి, Is equals to integration of minus two by forty one. Okay, so ఇది తీసుకోండి, minus four sine x plus five cos x. ఇది నేను బయట రాసేసుకున్నాను. ఓకే, ఇది కాన్స్టెంట్ వాల్యూ కాబట్టి రాసుకోవచ్చు. Okay, next minus four sine x plus five cos x. ఇదిగోండి, ఇది దీనికి వస్తుంది, ఇది దీనికి వస్తుంది. ఇది దీనికి వచ్చినప్పుడు four cos x plus five sine x sine x of dx. Okay, integration dx వేసేసుకోండి, ఇంటిగ్రేషన్ డిఎక్స్ దీనికి వస్తుంది, ప్లస్ ఇంటిగ్రేషన్ ఆఫ్ ఈ కాన్స్టెంట్ బయట రాసుకోవాలి, twenty three by forty one four cos x plus five sine x by denominator four cos x plus five sine x of dx. Okay, నేను సింపుల్గా ఏం చేశానంటే కాన్స్టెంట్స్ బయట రాసుకున్నాను, రైట్. ఇది దీనికి ఇచ్చాను, ఇది దీనికి ఇచ్చాను, ఇలా వచ్చింది. ఇప్పుడు సింపుల్ ఏం లేదు, ఇది ఇది క్యాన్సిల్ అయిపోయింది, ఇక్కడ మనకు వన్ ఉంటుంది. ఓకే, ఇక్కడ ఎలా ఉంది అంటే కాస్కి డెరివేషన్ అప్లై చేస్తేనేమో మైనస్ సైన్ వస్తుంది, సైన్ డెరివేషన్ అప్లై చేస్తేనేమో కాస్ వస్తుంది. చూడండి ఇలా చూడండి, కాస్కి అప్లై చేస్తేనేమో మైనస్ సైన్, సైన్కి అప్లై చేస్తే కాస్. అంటే ఇది ఏ ఫామ్లో ఉంది అంటే simple integration of f dash of x by f of x of dx ఇలా ఉంటే మనకి log mod f of x plus c వస్తుంది. ఇది మనకు ఫార్ములా కాబట్టి బాక్స్ తీసుకోండి. ఇది ఏ ఫార్ములా ఉంది అంటే ఇంటిగ్రేషన్ ఆఫ్ వన్ డిఎక్స్ అంటే మనకి ఎక్స్ ప్లస్ సి అనేది ఫార్ములా. ఓకే, ఇలా ఉంది కాబట్టి చూడండి, is equals to is equals to minus two by forty one వేసుకోండి. ఇంటిగ్రేషన్ ఇంటిగ్రేషన్ ఇది ఎఫ్ డాష్, ఇది ఎఫ్ ఆఫ్ ఎక్స్ అంటే ఏం వేసుకోవచ్చు, log mod f of x, f of x అంటే కిందది four cos x plus five sine x. Okay, plus integration integration one one dx కాబట్టి ఏమనుకోవచ్చు, ఎక్స్ ప్లస్ సి వేసుకోవచ్చు. కాబట్టి twenty three by forty one మీరు యాసిడ్ వేసుకుని ఇంటిగ్రేషన్ ఆఫ్ వన్ డిఎక్స్ అంటే ఏంటి, x plus c is a final answer. So ఇది స్టూడెంట్స్, మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.